నమస్తే అందరికీ, welcome to Trikuta trinis. ఈరోజు మనము gongura pullagura ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ pullagura veg biryani, non veg biryani, colour రైస్లలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా వేడెక్కిన కడాయిలోకి 3 గరిటెల నూనె, పిరికెడు పచ్చిమిర్చి, ఒక టమాటో, ఒక ఆనియన్, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి వేసి బాగా వేయించుకోవాలి. ఇందులోకి 2 కట్టల gongura వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఫైనల్గా హాఫ్ గ్లాస్ వాటర్ వేసి 2 విజిల్స్ పెట్టండి. ఇలా gongura బాగా ఉడికిన తరువాత కొంచెం ఉప్పు వేసి పప్పు గుత్తితో ఎనుపుకోవాలి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Please like and subscribe. Notifications కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నమస్తే.